హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఇప్పుడు జంతికలు చేసుకునే విధానం చెప్తున్నానండి. ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకొని రెండు కప్పులు వరిపిండి తీసుకోండి, అదే బియ్యం పిండి. దాంట్లో కొంచెం వాము, ఉప్పు, కారం, నువ్వులు వేసుకొని కొంచెం వేడి నీళ్ళు పోసుకొని కొంచెం గీ కానీ బటర్ కానీ వేసుకొని బాగా కలుపుకొని జంతికల గొట్టంలో వేసుకొని వేడి నూనె పెట్టుకొని నూనె వేడెక్కిన తర్వాత జస్ట్ మనకు కావాల్సిన షేప్లో ఇలా పిండుకుంటే మనకు జంతికలు అనేది రెడీ అవుతుందండి. నేను ఇక్కడ వేడి నీళ్ళు పోయడం వల్ల నా చేయి కాలుతుందో అందుకని నేను కలపలేకపోతున్నాను. అటు ఇటు మీరైతే స్పూన్తో కానీ గరిటతో కానీ కలపండి. తర్వాత జస్ట్ ఒక జంతికల గొట్టంలో వేసుకొని మనం వేడి నూనెలో వేసుకుంటే జంతికలు మనకు బాగా క్రిస్పీగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. సో కొంచెం కొంచెం కలుపుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇలా నూనెలో వేసాక కాసేపు అయ్యాక అదిగోండి బ్రౌనిష్ కలర్లోకి వస్తాయి. అలాంటప్పుడు మనం ఇంకా జంతికలు అయిపోయినట్టేనండి. మనం తీసి ఈ విధంగా సర్వ్ చేసుకుంటే జంతికలు తినడానికి ఎంతో టేస్టీ టేస్టీ జంతికలు ఎంతో రెడీ మీకోసం. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe.